Metronaut అనే బ్రాండ్లో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ రెండు వెస్ట్ని ఆర్డర్ చేస్తే వీటిని మనం ఇంట్లో ఉన్నప్పుడు క్యాజువల్గా వేసుకోవచ్చు అండ్ ఇంకా షర్ట్స్ అండ్ జాకెట్స్తో మంచిగా లేయరింగ్ చేయొచ్చు అండ్ జిమ్ కూడా యూస్ చేయొచ్చు. సో ఇప్పుడైతే మీకు ఈ రెండింటిని నేను వేసుకుని చూపిస్తాను. రెండిట్లో ఏది బాగుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి సరదాగా. అండ్ ఇవి మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్తో వస్తున్నాయి అనమాట. వీటి లింక్స్ కూడా మీకు ఇస్తాను. వీడియో చూసిన తర్వాత నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఓకే, let's ఇప్పుడు మనం కవర్లోంచి తీద్దాం. ఇదైతే మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనమాట. మొత్తం ప్యూర్ కాటన్ కాబట్టి మనకి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది నార్మల్ ప్రైస్ కంటే. నాకు రెండు కలిపి సిక్స్ డబల్ నైన్ పడింది అనమాట. అంటే ఒకటి త్రీ హండ్రెడ్ పడింది. ఓకే, ఈ రెండు కాంబోలో ఆర్డర్ చేశాను. ఇది బ్లాక్ కలర్ అనమాట. సో ఇప్పుడు ఇది కూడా తీసి చూపిస్తాను అండ్ వేసుకుని రెండు ఒకేసారి చూపిస్తా. I mean one by one. Okay, so ఇది మనకి ఎల్లో అండ్ ఇక్కడ మనకి ఇందులో కొంచెం స్ట్రాప్స్ లాగా వచ్చాయి, బ్లూ కలర్ అనమాట, yellow and blue combination. So ఇవి చూడండి, మనకి ఏవైతే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అవడం వల్ల నేను ఆల్రెడీ ఈ బ్రాండ్లో ఒకటి యూస్ చేశాను. మనకి కలర్ షేడ్ కానీ మెటీరియల్ పాడవడం కానీ డ్యామేజ్ అలా ఏముండదు, ఎక్కువ రోజులు మంచిగా ఉంటుంది అనమాట, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ కాబట్టి. ఓకే, ఇప్పుడు ఈ రెండు వేసుకుని చూపిస్తాను. ఓకే, సో చూడండి ఎల్లో వన్ ఈ విధంగా ఉంది. మనకి ఈ కటింగ్స్ అయితే చాలా స్టైలిష్గా ఉంటాయి, నార్మల్ బనియన్స్తో పోలిస్తే ఇవి చాలా స్టైలిష్గా ఉంటాయి అన్నమాట. సో మనకి చూడండి వెనక్కి తిరిగితే ఈ విధంగా ఉంది. సో దీనికి ఒక చిన్న పాకెట్ లాగా కూడా ఇచ్చాడు, బాగుంది ఇది. సో ఓకే, చెప్పాను కదా మనం షర్ట్స్తో జాకెట్స్తో కూడా లేయరింగ్ చేయొచ్చు జిమ్కి అండ్ నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు కూడా సరదాగా ఇంట్లో వేసుకోవచ్చు అనమాట, కంఫర్ట్గా ఉంటుంది. సో నేనైతే పర్టికులర్గా ఇంట్లో ఉండడానికే ఆర్డర్ చేస్తా యూస్ చేయడానికి. ఓకే, ఇప్పుడు బ్లాక్ కలర్ది వేసుకుని చూపిస్తాను. సో అది కూడా ఎలా ఉందో చూడండి. అండ్ ఖచ్చితంగా చెప్పాను కదా రెండిట్లో ఏది బాగుంది అనేది కామెంట్ చేయండి, ఓకేనా. సో చూడండి బ్లాక్ కలర్ నాకైతే ఇది బాగా నచ్చింది, పర్సనల్గా నాకు ఇది బాగా నచ్చింది. సో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. సో చూడండి ఈ విధంగా ఉంది. మనకి ఇది ప్యూర్ కాటన్ అవడంతో ఫ్యాబ్రిక్ అనేది స్మూత్గా ఉందన్నమాట, మెత్తగా ఉంది. ఎలాంటి ఇరిటేషన్ అంటే ఇచ్చింగ్ మంటలాగా లేదనమాట, మెత్తగా ఉందన్నమాట. పాలిస్టర్ టైప్ అయితే కొంచెం రఫ్గా ఉంటుంది కదా, ఇది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందన్నమాట. సో చూడండి ఇదైతే నాకు పర్సనల్గా నచ్చిందనమాట, ఈ వైట్ అండ్ అదే grey and black colour combination బాగుంది. వీటి లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఈ వీడియో టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది, అక్కడ మీకు లింక్స్ కనిపిస్తాయి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా మీరు ఫ్యూచర్లో ఏం కొనాలనుకుంటున్నారో అది ఏంటనేది సరదాగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ మంది కామెంట్ చేసిన ప్రోడక్ట్ మీద మనం ఆర్డర్ చేసి రివ్యూ చేయడానికి అయితే ట్రై చేద్దాం. Thanks for watching guys, have a nice day, bye bye, Jai Hind.